దేవి భాగవతం నిత్యపారాయణం మొదలు పెడదాం. శ్రీమాత్రే నమః. పంచమ స్కందం మనకు వినిపించుటకు వస్తున్న వారు రాధా మేడం గారు. మీకు మా అందరి తరపున స్వాగతం, సుస్వాగతం madam.
Thank you Suvarna madam. Sarvam Vishwamayam group సభ్యులకు, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ ఆత్మ ప్రణామాలు.
Thank you.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో వందే పార్వతీ పరమేశ్వరో. శృతి స్మృతి పురాణామాలయాం కరుణాలయాం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. నారాయణ సమారంభం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరం. కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకాసమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే. క్షీయంతి ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవం నారాయణీ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియార్వే బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. శ్రీదేవి భాగవతము పంచమ స్కంధము. శ్రీమాత్రే నమః. మనము నిన్నటి పారాయణలో ఈ రాజు ఎవరైతే ఉంటారో ఆయన సుర సురధుడు అనే రాజు, ఇంకా సమాధి ఒక వైశ్యుడు, ఇద్దరు వాళ్ళ వాళ్ళు బాధలను చెప్పుకుంటూ దానికి తగిన పరిష్కారాన్ని ఈ ముని ఎవరైతే చెప్తాడో అని ఎదురు చూసినప్పుడు ఆ ముని కూడా ఏమని చెప్తాడంటే, ఆ ఎవరికైనా ఈ జగత్తులో సూర్యచంద్రులు గాని, అష్టదిక్పాలకులు గాని, బ్రహ్మాది శక్తులు, బ్రహ్మాది దేవతలు గాని, సకల చరాచర శక్తులు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి పశుపక్షాదులు అన్ని కూడా ఆ మాయా ఆధీనంలోనే ఉంటాయి అనేసి చెప్పడం జరుగుతుంది. ఆ మాయకు ఎవరైనా వశులైపోవాల్సిందే. ఆ మహామాయ కల్పించేదే ఆ మోహము. ఆ మోహం నుంచి బయటపడాలి అంటే వలలో పడేసి ప్రాణకోటినంతటిని ఆ అమ్మవారు తన ఆధీనంలో ఉంచుకొని ఆటాడిస్తుంది. ఇది బ్రహ్మాది దేవత నాయకులకే ఈ మాయను ఛేదించుకోలేకపోయారు, ఇంకా మీరు ఎలాంటి వాళ్ళు అనేసి ఆ మహర్షి చెప్పడం జరుగుతుంది. అంటే వీళ్ళు ఎంత ఆశ్రమ జీవితాన్ని గడిపినా గాని వాళ్ళకి ఆ రాజుకేమో తన యొక్క రాజ్యము, ఆ మళ్ళా తన సంపద, తన సైన్యము ఇవన్నీ గుర్తుకు వస్తాయి. ఈ వైశ్యుడికేమో అతని భార్యలు, భార్య సారీ భార్య పిల్లలు ఇవన్నీ గుర్తుకు రావడము, మేము ఎంత బయటికి తేరుకుందామన్నా అని మళ్ళీ సంసార బంధంలోనే చిక్కుకుంటున్నాము అని అడిగినప్పుడు ఈ మాయను తప్పించుకోవడము ఎవరి తరము కాదు అనేసి ఇక్కడ ఒక ఆ మళ్ళీ ఒక కథను చెప్పడం జరుగుతుంది. ఆ మాయాశక్తి జ్ఞానుల మనసులను కూడా సమ్మోహపరుస్తుంది. అంటే ఎంతటి జ్ఞానాన్ని సంపాదించిన వాడైనా గాని ఒక్కొక్క సమయంలో ఆ మాయలో పడిపోతూనే ఉంటాడు. బ్రహ్మాది దేవుడు, శివుడు, వాసుదేవుడు వీరికి మించిన జ్ఞానులు ఇంకెవరైనా ఉన్నారా? వీరే సమ్మోహితులై అనురాగ భ్రాంతితో మునుగుతూ ఉన్నారు. అంటే వీళ్ళు కూడా అవతార పురుషులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా అంతటి జ్ఞానులు కూడా ఒక్కొనొక సమయంలో ఆ మాయకు వశమైపోతూ ఉన్నారు అనేసి ఇక్కడ మహర్షి చెప్తున్నాడన్నమాట. పూర్వము దానికి సంబంధించిన ఒక కథను చెప్తాడు వీళ్ళిద్దరికి. పూర్వము సత్యయుగములో ఒకప్పుడు నారాయణుడు శ్వేతద్వీపానికి వెళ్ళి స్వయంగా తపస్సు చేస్తున్నాడు. నారాయణుడు శ్రీ మహావిష్ణువు శ్వేతద్వీపంలో తపస్సు చేస్తున్నాడు. బ్రహ్మ విద్యను తెలుసుకోవాలని అతడి కోరిక. అసలు ఈ సృష్టి రహస్యాన్ని తెలుసుకోవాలి, అది ఎలా ఉంటుందో అని తపనతోటి నారాయణుడు మహా తపస్సు చేస్తున్నాడు. అయితే ఈయన ఈయన ఈయనకు ఈయనకు ధీటుగా ఈ మహా నారాయణుడికి మహావిష్ణువుకి ధీటుగా బ్రహ్మదేవుడు కూడా ఆయన కూడా తపస్సు చేస్తాడు. అయితే వీళ్ళు శాశ్వతమైన సుఖాన్ని తెలుసుకోవాలని వాళ్ళ కోరిక. అంటే ఈ భవబంధాలు ఇవన్నీ కాదు, అసలైన స- సత్యం ఏమిటి, అసలైన శాశ్వతం ఏమిటి, సృష్టి రహస్యం ఏమిటి తెలుసుకోవాలని ఒక దిక్కు నారాయణుడు, ఒక దిక్కు బ్రహ్మదేవుడు, ఇద్దరు తపస్సు చేయడం మొదలు పెడతారు. కొంతకాలం తర్వాత వీళ్ళు చేశాక, ఈ తపస్సు చేసిన తర్వాత నారాయణుడు ఏం చేస్తాడంటే ఆయన ఆయన తపస్థలాన్ని మార్చాడు. అదే ద్వీపంలో మరొక ప్రదేశంలో కూర్చొని మళ్ళీ తపస్సును సాగించాడు. ఇలా ఏండ్లు గడిచిపోతూ ఉన్నాయి, యుగం గడిచిపోతూ ఉంది. ఆ తపస్సు ప్రదేశాన్ని మార్చి ఇంకో ప్రదేశంకి వెళ్ళి కూడా మళ్ళీ ఆయన తపస్సు, ఇంకా రహస్యం తెలియట్లేదు, ఆ సృష్టి రహస్యం తెలియట్లేదు, అది ఏంటి తెలుసుకోవాలని ఇంకా ఆయన తపస్సులో మునిగిపోయాడు. బ్రహ్మదేవుడు కూడా, అతడు కూడా అంతే, మళ్ళీ ఆయన కూడా స్థలం మార్చి ఇట్లా ఇద్దరు ఒకరికి తెలియకుండా ఒకరు ఇద్దరు ఘోరంగా తపస్సు చేస్తున్నారు సృష్టి రహస్యాన్ని, సత్యాన్ని తెలుసుకోవడానికి. అయితే ఈ ఈ సమయంలో ఇట్లా వీళ్ళిద్దరూ తపస్సు చేస్తున్న సమయంలో ఒక ఇద్దరు స్థలాలు మారినప్పుడు మార్గ మధ్యంలో వాళ్ళు ఇద్దరు ఒకరికొకరు తారసపడతారు. ఒకరికి ఎదురుగా ఒకరు బ్రహ్మ బ్రహ్మను మహావిష్ణువు ఒకరి ఎదురుగా ఒకరు వస్తారు. అప్పుడు నువ్వెవరంటే నువ్వెవరు అని వాళ్ళిద్దరు మాట్లాడుకుంటారు, ఇద్దరు ముఖాముఖిగా మాట్లాడుకుంటారు. అయితే అప్పుడు నేను ఈ జగత్తుకి సృష్టికర్తను అన్నాడు చతుర్ముఖుడు. బ్రహ్మదేవుడు చెప్తున్నాడు, ఈ జగత్తుని, ఈ సృష్టిని మొత్తం సృష్టించిన సృష్టికర్తనయ్యా నేను అని చెప్తున్నాడు. అప్పుడు విష్ణు అంటున్నాడు, మహావిష్ణువు అంటుండు, మూర్ఖుడా, నువ్వు సృష్టికర్తవేమిటి, నేను సృష్టికర్తను అన్నాడు చతుర్భుజుడు. మహావిష్ణువు అంటుండు, నువ్వు కాదు అసలు సృష్టికర్తవు, ఈ జగత్తును మొత్తం సృష్టించింది నేనయ్యా అనేసి ఆయన మహావిష్ణువు అంటున్నాడు. నువ్వెంత, నీ శక్తి ఎంత, నీదంతా రజోగుణము, నేను సత్వగుణము మూర్తీభవించిన వాసుదేవుణ్ణి తెలుసా, నేను సనాతు సనాతనుడిని తెలుసుకో. ఒకప్పుడు నేను మధుకైటభులను చంపబోతే, నిన్ను చంపబోతే నేను వచ్చి రక్షించాను, ఆ విషయాన్ని నువ్వు గుర్తుకు తెచ్చుకో. మోహంలో పడిపోయినట్టున్నావు, గర్వించి మాట్లాడకు, ఇది నీకు మంచిది కాదు. ఈ సృష్టిలో నాకంటే గొప్పవాడు అసలు ఎవరూ లేదు, ఇది సత్యము, గుర్తించుకో అని విష్ణుమూర్తి చెప్పాడు. ఇక్కడ ఇద్దరు వాళ్ళిద్దరూ ఒకానొక మాయలో మునిగిపోయి నువ్వెంత అంటే నువ్వెంత అని, ఈయననేమో నేనే సృష్టికర్త అంటే నువ్వు కాదు అసలు సృష్టికర్తను నేనే, మధుకైటభులు నిన్ను చంపడానికి వచ్చినప్పుడు నేనే కదా నిన్ను రక్షించాను అనేసి శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవుడితోటి అంటున్నాడు. ఇలా బ్రహ్మ విష్ణువు వాళ్ళిద్దరికీ ఇంకా వాదము మొదలైంది, వివాదం చెలరేగిపోయింది. ఇద్దరికీ కోపంతో వాళ్ళిద్దరు కళ్ళు ఎరుపెక్కాయి, పెదవులు కూడా వణికాయి. గంభీరంగా ఇద్దరు వాదోపవాదాలు చేసుకుంటున్నారు. నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాళ్ళిద్దరూ బ్రహ్మ ఇంకా విష్ణుదేవుడు కలహించుకుంటున్నారు. అంతలోకి ఇద్దరు ఇద్దరి మధ్యలోకి ఒక లింగాకారము ఆవిర్భవించింది. బ్రహ్మ విష్ణువుల మధ్యన ఒక లింగాకారము ఆవిర్భవించింది. అలా ఆవిర్భవించడం తోటి వీళ్ళిద్దరూ ఆశ్చర్యపోయి అక్కడే చూస్తూ నిలబడ్డారు. అశరీరవాణి వినిపించింది, ఆకాశం నుంచి ఒక ఆకాశవాణి వినిపించింది వాళ్ళకి.
బ్రహ్మాన్ విష్ణు వివాదము చాలించండి, మీ ఇద్దరికి ఒక పోటీ పెడుతున్నాను, ఆలకించండి. ఈ లింగానికి అంతం చూసి రావాలి, చూసి ఎవరు ముందుగా వస్తే వారు గెలిచినట్టు, వారు గొప్పవారైనట్టు. ఇద్దరు చెరొక వైపు ప్రయాణము చేశారు. ఇంత బ్రహ్మ ఇంకా విష్ణువులు జ్ఞానులైనప్పటికీ కూడా వాళ్ళిద్దరూ అలా మోహంలో పడిపోయి, మాయలో పడిపోయి వాళ్ళిద్దరూ వాదులాడుకుంటున్నప్పుడు ఆ అసలు వాళ్ళకి తెలియకుండగానే అక్కడ లింగాకారం అనేది ఆవిర్భవించింది. ఆ లింగాకారాన్ని చూసి వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోయినప్పుడు ఆకాశవాణి చెప్తుంది, ఈ లింగం ఎక్కడి నుంచి వచ్చిందో ఏంటో తెలుసుకోండి మొదలు అనేసి వాళ్ళిద్దరికి ఆ పరీక్ష పెట్టింది. అప్పుడు ఇద్దరూ కలిసి, బ్రహ్మ ఇంకా విష్ణువు ఇద్దరు కలిసి చెరొక వైపు వెళ్ళిపోయారు. ఆ ఆకాశవాణి మాటలు వినడంతోనే విష్ణుమూర్తి ఆ లింగం వెంట మొదలు ఆయన ఏం చేశాడు, ఆ లింగం వెంట కింద పాతాళానికి ప్రయాణం అవుతాడు. బ్రహ్మదేవుడేమో పైన చూసి, పై కొనను చూసి ఆకాశం వైపుకి ఆయన కదిలాడు. విష్ణుమూర్తి ఏమో పాతాళానికి, బ్రహ్మదేవుడేమో పైలోకం ఆకాశం వైపుకి ప్రయాణమయ్యారు. అయితే విష్ణుమూర్తి ఎంత దూరం ప్రయాణించినా గాని అతనికి ఆ లింగం యొక్క అంతము అనేది కనబడదు. వెళ్తూనే ఉంటాడు, పాతాళంలోనికి కింది వరకు వెళ్తుంటాడు. అసలు అది ఎక్కడి నుంచి మొదలైంది అనేది అసలు మహావిష్ణువుకి కనిపించడు కనిపించదు. ఇంకా అలసిపోయి విసిగిపోయి మళ్ళీ ఆయన తిరిగి మళ్ళీ యథాస్థానానికి వచ్చేస్తాడు విష్ణుమూర్తి. ఇంకా బ్రహ్మదేవుడికి కూడా అంతే, ఆయనకు అసలు అది ఎక్కడి నుంచి ఆరంభమైంది, పైకి ఎక్కడి వరకు ఉంది అనేది ఆయనకు కూడా దొరకట్లేదు. సరే, ఇంకా ఆయనకు కూడా ఇంకా విసుగొచ్చేసి ఆయనకు కూడా ఆగ్రహానికి గురయ్యి చేసేదేమీ లేక ఆయన కూడా వస్తూ ఉంటాడు. ఎవరు, బ్రహ్మదేవుడు కూడా వస్తూ ఉంటాడు. అప్పుడు శివుడి నెత్తి నుంచి ఒక మొగలి పువ్వు, ఒక మొగలి రేకు జారి కింద దొర్లి పడింది. బ్రహ్మదేవుడు వచ్చే సమయంలో ఆ మహాశివుడి నెత్తి నుంచి జారిపడిన ఒక మొగలి రేకు దొరికింది బ్రహ్మకి. అది తీసుకొని అతడు తిరిగి ఆ మహావిష్ణువు ఎక్కడున్నాడో ఆ ప్రదేశానికి వస్తాడు. వచ్చి లింగాంగ భాగము నేను దర్శించి వచ్చాను, ఇదిగో ఈ కేతకీ దళము అక్కడ నాకు దొరికింది, ఈ మొగలి రేకు నాకు అక్కడ దొరికింది, నేను అది ఎక్కడ అగ్రస్థానం పైన ఎక్కడ మొదలయ్యిందో ఆ ప్రదేశాన్ని అక్కడ నేను చూసి వచ్చాను అని చెప్పి దానికి సాక్ష్యము ఈ మొగలి రేకే అని చెప్తాడు. నిదర్శనంగా నేను తీసుకువచ్చాను అని బ్రహ్మదేవుడు అంటాడు. కానీ ఆ విషయాన్ని విష్ణుమూర్తి అస్సలు ఒప్పుకోలేదు. దీనికి సాక్షి ఎవరని అడిగాడు. సరే, నువ్వు మొగలి రేకు తీసుకొచ్చావు కదా, మరి తెచ్చి నువ్వు అక్కడి నుంచే తెచ్చిచ్చావని సాక్ష్యం ఏంటి అని ఆయన గట్టిగా అడిగాడు మహావిష్ణువు. ఏదైనా వివాదం చెలరేగినప్పుడు సర్వసము యథార్థవాది అయిన మేధావిని సాక్షిగా అంగ అంగీకరిస్తారు లోకులు. అంటే మనకి ఏదైనా వివాదం వచ్చినప్పుడు దానికి సాక్ష్యం ఎవరు అని అడుగుతాం కదా, అదే విషయాన్ని మహావిష్ణువు అంటుండు. నువ్వు లింగాగ్రం చూసి వచ్చానంటున్నావు కదా, ఈ మొగలి రేకును తీసుకొచ్చావు అనడానికి సాక్షి ఎవరు? నీకు అక్కడ సాక్ష్యం ఇంకెవరైనా ఉన్నారా? ఆ ఉంటే నా దగ్గరికి నువ్వు తీసుకొచ్చి రుజువు చేసుకో అని చెప్తాడు. అంతటి సుదూర ప్రదేశం నుంచి నీకోసం నేను సాక్షి ఎవరిని తీసుకొని రావాలి? నేను చెప్పేది సత్యమే, ఇదిగో ఈ మొగలి రేకే సాక్ష్యం పలుకుతుంది అన్నాడు బ్రహ్మదేవుడు మహాగర్వంగా. ఆయన ఏం చెప్తున్నాడు? నేను ఎక్కడో అక్కడ ఆకాశం పైనుంచి తీసుకొచ్చాను, ఇంకా నీకు సాక్ష్యం చూపించాలంటే నేను ఇప్పుడు ఎవరిని పట్టుకొని రావాలి? ఈ మొగిలి పువ్వునే అడుగు, ఈ మొగిలి రేకునే అడుగు, ఇదే సాక్ష్యం చెప్తుంది అనేసి ఆయన గర్వంగా చెప్తున్నాడు. మొగలి రేకు చాలా స్పష్టంగా సాక్ష్యం చెప్పింది. ఆ మొగలి రేకు కూడా మాట్లాడింది. శివుడి శిరస్సు నుంచి నన్ను ఈ బ్రహ్మదేవుడు తీసుకువచ్చాడు, ఇది సత్యము, ఏ సందేహము లేదు శ్రీహరి, నా మాట నమ్ము. బ్రహ్మదేవుడు లింగాగ్రము దర్శించిన వాడు అని అంది. అయినా విష్ణుమూర్తికి నమ్మకం రాలేదు. శివుడి శిరస్సు అంటే అక్కడి వరకు వెళ్ళాడా బ్రహ్మదేవుడు అనేసి విష్ణుమూర్తికి ఎంత మాత్రము కూడా నమ్మకం రావటం లేదు. నీ మాటను నేను నమ్మను, నాకు శివుడే ప్రమాణము కాబట్టి అతడే చెప్పాలి, ఆ పరమశివుడే చెప్పాలి, అతడు చెబితేనే నేను వింటా అని మహావిష్ణువు అక్కడ ఆ గట్టిగా చెప్పడం జరిగింది. ఈ సంభాషణలన్నీ వింటున్న శివుడికి ఆ మొగిలి రేకు మీద కోపం వస్తుంది. ఎందుకంటే అప్పుడు అది అసత్యం చెప్తుంది. నా శిరస్సు నుంచి జారిపడి సగదూరంలో పడిపోతుంది. అది పైనుంచే పడింది కానీ ఈయనకు మధ్యలో దొరుకుతుంది బ్రహ్మదేవుడికి. సగదూరంలో పడినావు కాబట్టి నువ్వు బ్రహ్మదేవుడికి దొరికావు కాబట్టి ఇది అసత్యము, నువ్వు చెప్పింది అసత్యము, బ్రహ్మకు అనుకూలంగా నువ్వు అసత్యం పలికినావు కాబట్టి ఇప్పటి నుంచి నిన్ను నేను పరిత్యజిస్తున్నాను, నేను స్వీకరించను అని మహాశివుడు పరమ పరమేశ్వరుడు చెప్తున్నాడు. ఇక నుంచి నువ్వు నా పూజకు పనికిరావు. ఆయన లింగం యొక్క అగ్రభాగము ఎక్కడైతే ఈ లింగం మొదలయ్యిందో అక్కడి నుంచి తీసుకొని రాలేదు ఆ మొగిలి రేకుని, అది ఎక్కడో మధ్యలో పడితే అక్కడి నుంచి తీసుకొచ్చాడు. దానికి కూడా సాక్ష్యం నువ్వు అలా చెప్పావు కాబట్టి ఈ రోజు నుంచి నువ్వు నా పూజకి పనికి రావు అనేసి ఆ మహాదేవుడు చెప్పడం జరిగింది. ఇక చతుర్ముఖుడు బ్రహ్మదేవుడు సిగ్గుతో ఆయన తలదించుకున్నాడు. మధుసూదనుడికి శిరస్సు వంచి నమస్కరించాడు. మహావిష్ణువుకి ఆయన నమస్కరించాడు. చూసారా ఈ మాయాశక్తి ఎంతటిది! జ్ఞానులకు కూడా ఒక్కొక్క సమయంలో ఆ పద్మనాభ పద్మగర్భులే ఇలా మోహ విభ్రాంతులవుతున్నారంటే ఇక మనలాంటి సామాన్యుల మాట చెప్పాలా? దేవకార్య సిద్ధి కోసము ప్రతి యుగంలో ప్రతిసారి శ్రీమన్నారాయణుడు దానవులను వంచిస్తూనే ఉన్నాడు. రాక్షసులను సంహరించడానికి శ్రీ మహావిష్ణువు అవతారం తీసుకుని వస్తూనే ఉన్నాడు. అంటే ఇంత జ్ఞానం పొందిన వాళ్లే ఒకానొక సమయంలో నువ్వెంత నువ్వెంత అని వాదులు ఆడుకుంటున్నారంటే వాళ్ళు ఒక మాయలో చిక్కుకున్నారు. అది పాపమని ఆ వాళ్ళకి అది తెలియటం లేదు. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా తిట్టుకుంటున్నారు, ఎలా వాదోపవాదాలు చేసుకుంటున్నారు అనే విషయం కూడా వాళ్ళకి తెలియడం లేదు. దేవానాం కార్య సిద్ధ్యర్థం సర్వదైవారమాపతిః దైత్యాన్ వంచయతే చాశు త్యక్త్వ పాప భయం హరిః. ఇలా రకరకాల అవతారాలను శ్రీ మహావిష్ణువు ఎత్తి తన సుఖ సంతోషాలను వదులుకొని ఇక్కడ రాక్షసులతోటి యుద్ధాలు చేస్తూ ఉన్నాడు. ఇలా శక్తి చేస్తున్నాడు అంటే ఈ శక్తి కూడా ఎక్కడి నుంచి వస్తుంది? ఇదంతా ఆయనకు ఆ మాయాశక్తియే అని గుర్తించుకో. ఆ శక్తి ఆ అమ్మవారి నుంచే వస్తుంది, ఆ జగన్మోహిని నుంచే వస్తుంది, ఆ మాయాశక్తి ఆ పరాశక్తి నుంచే వస్తుంది. ఎంతటి జ్ఞానుల హృదయాలనైనా ఈ మాయా ప్రకృతి బలవంతంగా ఆకర్షించి మోహంలో పడదోస్తుంది. ఇది గుర్తుంచుకో. ఈ చరాచర ప్రకృతిలో, ఈ చరాచర ప్రాణకోటిలో అంతటా వ్యాపించి ఉన్న ఆ మాయాశక్తి కేవలము మోహదమే మాత్రమే, జ్ఞానప్రదము కూడా ఆవిడయే. మోహద మాత్రమే కాదు, ఆమె జ్ఞానప్రద కూడా. మోహానికి మోక్షానికి దేనికైనా గాని ఆ మహామాయ, ఆ మాయాదేవియే, ఆ సర్వ జగన్మాతయే కారణము. జ్ఞానినామాపి చేతంసి పరమ ప్రకృతి కిల బలాదాకృప్య మోహాయ ప్రయచ్చతి మహీపతే మయా వ్యాప్తమిదం సర్వం భగవత్యా చరాచరం మోహదా జ్ఞానదా సైవ బంధమోక్షప్రదా సదా. అంటే ఇక్కడ సుమేధో మహర్షి చెప్తున్నాడు, ఆ మాయాశక్తి గురించి దయచేసి మీరు తెలుసుకోండి. ఆవిడ బలం ఎంతటిది, ఇక్కడ ఉత్పత్తి కారణము ఏంటి, స్థావరం ఏంటి, అంటే ఇవన్నీ ఎవరు ఎలా ఉద్భవిస్తున్నారు, చివరికి ఎలా లయమవుతున్నారు, ఇవన్నిటికీ కారణము ఆ అమ్మవారే. ఆ అమ్మవారి లోపల ఉన్న శక్తులే ఇవి. ఇక్కడ శ్రీ మహావిష్ణువు కూడా అవతారాలెత్తి రాక్షసులను సంహరిస్తున్నాడు అంటే అది కేవలం అమ్మవారి యొక్క శక్తి వల్లనే అతడు ఆ కార్యాన్ని చేయగలుగుతున్నాడు. బ్రహ్మదేవుడు సృష్టిస్తున్నాడు అంటే దానికి కారణం కూడా అమ్మవారి యొక్క శక్తియే. పరమశివుడు లయం చేస్తున్నాడంటే దానికి కారణం కూడా అమ్మవారి యొక్క శక్తియే అనేసి ఇక్కడ సుమేధో మహర్షి ఈ సమాధి సురదులకు చెప్తాడు. ఆ మాయాశక్తి యొక్క పుట్టుక అంటూ ఏదీ లేదు. ఆమె పూర్తిగా అనాది, అనంతము, నిత్య స్వరూపిణి, ఆమె సనాతని, కారణాలన్నిటికీ ఆది కారణము ఆమె. సర్వభూతాలలోనూ సర్వాత్మకంగా ఉంటుంది ఈ శక్తి. ఈ శక్తియే లేకపోతే ఇక ప్రాణి అంతా శవమైపోతుంది. ఏ వస్తువైనా ఏ రూపమైనా అందులో ఉండే శక్తియే అదే రూపము, అదే ఆ జగన్మాత యొక్క అంతర్రూపము, అనంత రూపిణి ఆమె. ఆమె చిత్ శక్తి, అందుచేతనే ఆమెను చిత్ శక్తి అంటున్నారు. శవవత్ శక్తహీనస్తు ప్రాణి భవతి సర్వదా చిచ్చక్షి సర్వభూతేషు రూపం తస్య సదేవహి. అయితే ఏ దేవ కార్య సిద్ధి కోసమైనా ఈ పరాశక్తి ఒక్కొక్కసారి అమ్మవారు కూడా అవతారము రూపం ధరించి అవతరిస్తూ ఉంటుంది. ఆ రూపాన్నే దేవతలు, మానవులు అందరూ సకల జగత్తు కూడా స్తుతిస్తూ ఉంటారు, ఆరాధిస్తూ ఉంటారు. ఈ ఆవిర్భావ తిరోభావాలు ఆవిడకి స్వాధీనాలు. అంటే ఏదైనా అమ్మవారు చేయగలుగుతుంది, అవన్నీ ఆమె ఇచ్ఛాధీనాలే. ఎప్పుడు ఏ రూపంలో ఎలా అవతరించాలనుకుంటే ఆ రూపంలో ఆమె అవతరిస్తుంది. ధర్మ అర్థ కామ మోక్షాలను ప్రసరింపజేసే ఈ మహాదేవి కాలానికి దైవానికి అతీతురాలు. ఈ జగత్తు అంతా ఒక దృశ్యమే. అకర్త అయిన పురుషుడు కూడా ద్రష్ట. ఈ దృశ్యానికి జననియే ఆ మాయాశక్తి. అంటే మొత్తము సకల చరాచర సృష్టి అంతా ఈ మాయలోనే ఉంది. దీనికి కారణము ఆమెనే. ఆమెకే ఈ జగత్తు అంతా ఒక క్రీడ, ఒక విలాసము లాగా ఉంది అనేసి సుమేధు మహర్షి ఇక్కడ సురధి సమాధులకు ఈ విషయాలను తెలియజేస్తున్నాడు. దీనితో ఈ పారాయణం ఇక్కడికి సంపూర్ణం. సర్వం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. స్వస్తి. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీమాత్రే నమః.
శ్రీ మాత్రే నమః.
కానియండి వీరమణి మేడం.
ఆ, పాడాలా? యాదగిరి నరసింహ యాదగిరి నరసింహ మామీన దయించయో యాదగిరి నరసింహ యాదగిరి నరసింహ యాదగిరి నరసింహ మామీన దయించయో యాదగిరి నరసింహ. చెట్టు చెట్టు తిరిగేం గుట్ట గుట్ట తిరిగేం ఏ గుట్టాల ఉన్న ఊరో యాదగిరి నరసింహ ఏ గుట్టాల ఉన్న ఊరో యాదగిరి నరసింహ యాదగిరి నరసింహ యాదగిరి నరసింహ మామీన దయించయో యాదగిరి నరసింహ మామీన దయయించయో యాదగిరి నరసింహ. గుండంలా స్నానాలు గుడిలోన పూజలు ఏ గుడిలో ఉన్నావు యాదగిరి నరసింహ, ఏ గుడిలో ఉన్నావు యాదగిరి నరసింహ, యాదగిరి నరసింహ, యాదగిరి నరసింహ మామీన దయించయో యాదగిరి నరసింహ, మామీన దయించయో యాదగిరి నరసింహ. ముత్యాల పూబంతి రత్నాల చామంతి ఏ బంతిల ఉన్నవురో యాదగిరి నరసింహ, ఏ బంతిల ఉన్నవురో యాదగిరి నరసింహ, యాదగిరి నరసింహ, యాదగిరి నరసింహ మామీన దయించయో యాదగిరి నరసింహ, మామీన దయించయో యాదగిరి నర. శ్రీలక్ష్మీ నాథుడవు వైకుంఠ వాసుడవు మామీన దయించయో యాదగిరి నరసింహ, మామీన దయించయో యాదగిరి నరసింహ. అయింది.
శ్రీమాత్రే నమః. బాగా పాడారు.
Thank you madam. చాలా బాగా పాడారు.
శ్రీమాత్రే నమః.
ఎవరైనా పాట పాడతారా అండి?
పాడు.
సెషన్ క్లోజ్ చేసుకుందామా రమా మేడం?
నేను పాడనా?
ఆ పాడండి పాడండి.
ఓ వెంకట శైల విహార శుభకరా, ఓ పంకజలోచనర రా శ్రీకరా, కంఠముండి నీ పాడ పాడకున్న ఈ చోట గలములున్న ఫలమే ముందిరా, నీ సన్నిధిలో చోటివ్వమని నీ కోరేదొక్కటే. ఓ వెంకట శైల విహార శుభకరా, ఓ పంకజనలోచనర రా శ్రీకరా, చేతులుండి నీ సేవ చేయకున్న ఈ చోట చేతులున్న ఫలమే ముందిరా, నీ సన్నిధిలో చోటివ్వమని నే కోరేదొక్కటే.
ఓ వెంకటశైల విహార శుభకరా, కాళ్ళు ఉండి నీ క్షేత్రమునకు రాకున్న కాళ్ళున్నా ఫలమేముందిరా, నీ సన్నిధిలో చోటివ్వమని నే కోరేదొక్కటి, కళ్ళుండి నీ చూపు కాంచకున్న కళ్ళున్నా ఫలమేముందిరా, నీ సన్నిధిలో చోటివ్వమని నే కోరేదొక్కటి, ఓ వెంకటశైల విహార శుభకరా, ఓ పంకజలోచనరార శ్రీకరా. శ్రీమాత్రే నమః.
Thank you Lakshmi madam.
శ్రీమాత్రే నమః.
చాలా బాగా పాడారు.
Okay, thank you, thank you.
రేపు వైకుంఠ ఏకాదశి సందర్భంగా మనకి గీతా పారాయణము ఉంటుంది.
ఓకే, ఎన్ని గంటలకు మేడం?
ఆ కొంచెం తొందరగానే మొదలు పెడతాము.
ఎన్ని?
ఆరున్నర వరకు మొదలు పెట్టుకుందాము రేపు, లేదా ఏడు గంటలకైనా మొదలు పెట్టుకుందాము. కానీ అందరూ In టైంలో రండి.
Okay madam.
రేపు పాటలు కూడా అన్ని సిద్ధంగా పెట్టుకోండి.
Okay madam. Okay madam. Okay.
Gita పారాయణం ఉంటుంది. ఓకే, శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. సెషన్ క్లోజ్ చేసుకుందామా అండి?
ఓకే మేడం, క్లోజ్ చేస్తున్నాను.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
మేడం ఒకతే.